పెద్దింట్ల అమ్మవారి దేవస్థానంలో దేవస్థానం ఎదురుగా ఉన్నటువంటి భూమి అమ్మవారికి గజం స్థలం కూడా లేదు. ఎదురుగా ఉన్న స్థలం అంతా కూడా ఆకివీడు జమీందారు గారి కుటుంబ వారసులది అదంతా కూడా. ఆ జమీందారు గారి కుటుంబ వారసులైనటువంటి వారిని కొంతమందిని నేను సంప్రదించి అక్కడ ఏదో చిన్న చిన్న షాపులుగా ఉండి ఏదో అద్దులు ఇస్తుంటే నేను వారిని సంప్రదిస్తే, అయ్యా మీరు సహకరించినట్లయితే అమ్మవారి దేవాలయం ఎదురుగా ఒక అనివేటి మండపం నిర్మాణం చేయాలనుకుంటున్నాను, మండపం నిర్మాణం చేయడానికి మీరు అనుమతి ఇచ్చినట్లయితే నేను చేస్తానంటే వారందరూ పెద్ద మనసుతోటి అమ్మవారికే కదా మీరు చేయండి అని వారు అద్దెకిచ్చుకుంటున్నటువంటి షాపులు కూడా తీసి నాకు ఆ భూమిని నాకు అందుబాటులోకి ఉంచినప్పుడు అక్కడ మూడు వందల పది అడుగు పొడవు, నూట ఐదు అడుగుల వెడల్పు గల అనివేటి మండపం రూపకల్పన చేయటం జరిగింది. రెండు కోట్ల రూపాయల లోపుతో అయిపోతుంది అనుకుంటే ఈ రోజున ఐదు కోట్ల రూపాయలు అవుతుంది. ఐదు కోట్ల రూపాయలు నిర్మాణం ఏమిటి అంటే ప్రభుత్వం నుంచి కూడా గ్రాంట్ అనేది లేకుండా కేవలం నేను, నా కుటుంబ సభ్యులు, మా కుటుంబం తరపున ముందుకు వచ్చి మా కుటుంబ సభ్యులు అలాగే నాకు మిత్రులు, నా శ్రేయోభిలాషులు, దాతలతో కేవలం ప్రైవేటుగా నిర్మాణం కొనసాగుతుంది అక్కడ. అంతేకాకుండా ఇప్పుడు అక్కడ ఎలా ఉంది అంటే అది నిర్మాణం పూర్తి అయ్యి జనవరి నెలాఖరికల్లా పూర్తి చేయాలని సంకల్పంతో ఉన్నాం. దాన్ని తప్పకుండా పూర్తి చేసి వారి పెద్దింట్ల అమ్మవారి దేవస్థానానికి అక్కడ కానుకగా ఇవ్వడం జరుగుతుంది. ఆ కానుకలో భాగం ఏంటంటే పెద్దింట్ల అమ్మవారి అనేటువంటి మహోత్సవాలు, జాతరలు జరుగుతాయి. జలదుర్గ అమ్మవారు ఆ దేవాలయంలో ఉంటారు. అక్కడికి మూడు కిలోమీటర్ల దూరంలో గోకర్ణేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఆ గోకర్ణేశ్వర స్వామి స్వామి వారు ఈ యొక్క పెద్దింట్ల అమ్మవారు జాతర జరిగే టైంలో కళ్యాణం జరుపుతారు. ఎవరికి? అక్కడ గోకర్ణేశ్వర స్వామి పెళ్లి కొడుకు అయ్యి అక్కడి నుంచి వస్తాడు జలదుర్గ అమ్మవారి దగ్గరికి. జలదుర్గ గోకర్ణేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. అది పెద్దింట్లమ్మ జాతరగా పేరు వస్తుంది. పెద్ద లక్షలాది సంఖ్యలో మరి భక్తులందరూ వచ్చేటువంటి మహత్కార్యం. అక్కడ ఈ రోజున మేము నిర్మాణం చేస్తున్నటువంటి అనివేటి మండపం, దాని ఎదురుగా ఉన్నటువంటి మండపం కానీ కేవలం దాంట్లో ప్రత్యేకంగా నాలుగు వేల నుండి ఐదు వేల మంది ప్రజలు చక్కగా భక్తులు అందులో మరి ఆ దర్శనానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ కొల్లేరు ప్రాంతం అంతా కూడా రేపటి భవిష్యత్తులో అభివృద్ధి జరగాలి. మంచి ప్రభుత్వంతో మాట్లాడి, ముఖ్యమంత్రితో మా ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి టూరిజం అనేటువంటి విధానాన్ని డెవలప్ చేస్తే ఆ కొల్లేరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఒక వారందరికీ కూడా బ్రతకడానికి ఒక అక్కడ మంచి ఉద్యోగ భద్రత కలుగుతుంది. కొల్లేరు ప్రజలందరూ కూడా ఉద్యోగ భద్రత కలుగుతుంది, జనవాసాలు పెరుగుతాయి. అంతేకాకుండా బయట నుంచి వస్తున్నటువంటి టూరిజం టూరిస్టులందరూ కూడా ఆ టూరిస్టులందరూ కూడా ఇక్కడ వచ్చి ఒక వింతగా ఆ యొక్క అనివేటి మండపం చూడగానే ఒక వింతగా ఉంటుంది, వింత అనుభూతిగా ఉంటుంది. ఏమి కొల్లేరు ప్రాంతం ఏంటి, ఇంత మండపం ఏంటి అనే విధంగా ఉంటుంది.